Welcome back to our channel Pooja Foods. ఈరోజు మన వీడియోలో పుదీనా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఒక ప్యాన్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనము మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం పల్లీలు అనేది ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మనము ప్లేట్లో వేసేసుకుందాము. చల్లారేలోపు ప్యాన్లో కొద్దిగా నూనె వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసేసుకోవాలండి. ఇలా నూనె వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి చేస్తే చాలా బాగుంటుంది, అందుకని చేశాను. పచ్చిమిరపకాయలు ఇలా చిటపట అయ్యేదాకా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే మనం వేయించుకున్న పల్లీలతో వేసేసుకోవాలండి. ప్యాన్లోనే మనము ఇందాక వేయించాం కదండి, దాంతో నూనె ఉంటుంది కాబట్టి కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అవ్వాలి. ఇలా కలుపుతున్నామంటే నీరంతా ఇమిరిపోతుంది. అప్పుడు కొత్తిమీర చక్కగా ఫ్రై అవుతుంది. దీంతో 2 టమోటాలు కట్ చేసుకొని వేసుకొని దీంతోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిని ఒకసారి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను నీళ్ళంతా ఏమి వేయట్లేదు, చింతపండు ఉన్న పులుసు మాత్రం వేసుకున్నానండి. నీళ్ళు యాడ్ చేయకుండా మనము ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీంతోనే కొద్దిగా కల్లుప్పు, చింతపండు కొద్దిగా వేసుకోవాలి, పుల్లగా బాగుంటుంది. ఇదంతా వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, టమోటా వేయించుకున్నాం కదండి, దాని అంతా దీంతో వేసుకొని ఇలా చట్నీలాగా మరీ నున్నగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ప్యాన్లో నూనె వేసుకోవాలి. ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలండి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 అయినా వేసుకోవాలి. ఇలా 2 వేసుకున్నాక దోరగా ఫ్రై చేసుకున్నాక ఆవాలు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు మినపప్పు అంతా దోరగా ఫ్రై అయ్యి ఆవాలు చిటపట అయిన తర్వాత మనము కరివేపాకు వేసేసుకుందాము. ఇలా ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్నాక ఇలా బాగా ఫ్రై అవ్వాలండి కరివేపాకు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను అప్పుడే వేసుకోలేదు, అందుకే ఇప్పుడు వేసుకొని ఇలా కలుపుకున్నామంటే పుదీనా చట్నీ అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, దేనిలో కన్నా చాలా బాగుంటుంది. చేసి పెట్టుకున్నారంటే కనీసం ఒక వారం రోజులు నిలువ ఉంటుంది.
మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe.